GTV Telangana news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా యువత మరియు పోలీసు సంబంధాలను మెరుగుపరిచేందుకే జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో వాలీబాల్ టోర్నమెంట్ ను ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర మండలంలోని ఆదర్శ పాఠశాలలో జిల్లా ఎస్పీ గౌస్ ఆలం ఐపీఎస్ ప్రారంభించారు. ఆదర్శ పాఠశాల విద్యార్థులు జిల్లా ఎస్పీకి డప్పు వాయిద్యాల నడుమ ఘనంగా స్వాగతం పలికి వేదికపై ఆహ్వానించారు. క్రీడలకు సంబంధించి జెండాను ఆవిష్కరించి గాలిలోకి బెలూన్లను మరియు పావురాలను వదిలి క్రీడలను ప్రారంభించారు. ఇక వాలీబాల్ టోర్నమెంట్ లో ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గ్రామాలలో యువత 50 జట్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీసులు ప్రజల రక్షణకై ప్రజల కొరకై విధులను నెరవేరుస్తారని, ఎలాంటి భయాందోళన లేకుండా పోలీసులతో మమేకం కావాలన్నారు. యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి జాతీయ స్థాయి పోటీలలో పాల్గొని ఎదగాలని జిల్లా ఎస్పీ అన్నారు. మారుమూల గ్రామాల్లో ఉన్న యువత యొక్క నైపుణ్యాన్ని, క్రీడలపై ఉన్న ఆసక్తిని వెలికి తీసేందుకు ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి రంగంలోనూ విద్య మరియు ఆటల్లో ప్రతి ఒక్కరూ పోటీతత్వాన్ని కలిగి ఉండాలని తెలిపారు. క్రీడలు ఆడడం వల్ల మానసిక శారీరక ప్రశాంతత మరియు యువతకు తమపై ఉన్న విశ్వాసం, నమ్మకం అధికమవుతుందని, క్రీడా స్ఫూర్తి అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రస్తుతం యువత డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ప్రస్తుత సమాజంలో సైబర్ నేరగాళ్లు వినియోగిస్తున్న పద్ధతి, సోషల్ మీడియా యొక్క దుర్వినియోగం, గంజాయి యొక్క దుర్వినియోగం, గంజాయి వాడడం వల్ల భవిష్యత్ మరియు ఆరోగ్యం పాడవుతుందన్నారు. గంజాయిపై తమ మిత్రులకు మరియు కుటుంబ సభ్యులకు కూడా అవగాహన కల్పించాలన్నారు. సైబర్ క్రైమ్ ఎక్కువగా మొబైల్ ఫోన్ వినియోగించడం, సోషల్ మీడియాలో గుర్తు తెలియని వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకోవడం వల్ల ఎక్కువగా జరుగుతాయని, ఇలాంటివి సంభవించినప్పుడు వెంటనే జాతీయ హెల్ప్ లైన్ నెంబర్ 1930 గానీ డయల్ 100 కు గానీ సమాచారం అందించి సహాయాన్ని పొందవచ్చని తెలిపారు. ఈ క్రీడలు ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉట్నూరు డీఎస్పీ సిహెచ్ నాగేందర్, సిఐలు భీమేష్, రహీం బాషా, ఎస్ఐలు ఇమ్రాన్, తిరుపతి, నవీన్, శ్రీకాంత్, కళాశాల అధ్యాపకులు, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
యువకులని అవేర్నెస్ కల్పిస్తున్నాం సార్. అలాగే దాంట్లో భాగంగానే మరి యువతని ఉత్తేజపరిచే ఒక పాట మా గోవిందన్న నోట సార్.
हेलो। सुन रे भारत के प्यारे जवान, के तुझ पे सौंपी है जिंदगी तमाम। सुन रे भारत के प्यारे जवान, सुन रे भारत, सुन रे भारत के प्यारे जवान, सुन रे भारत के प्यारे जिंदगी तमाम। सुन रे भारत के प्यारे जवान, सुन रे भारत के।
प्यारे जवान, भारत के प्यारे जवान।
యువతకు మధ్య ఎటువంటి గ్యాప్ లేకుండా అందరూ పోలీసు వాళ్ళతో మమేకమైతూ పోలీసు వాళ్ళు యువతకు ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు, యువత గురించి ఎటువంటి కార్యక్రమాలైనా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం అనే ఉద్దేశంతో మా యొక్క గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. నైపుణ్యం అనేది మారుమూల తండాలలో, మారుమూల గ్రామాలలో ఆగిపోకూడదు. ఆ నైపుణ్యాన్ని బయటికి తీసుకురావాలి. వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని బయటికి తీసుకొస్తూ వాళ్ళకు యొక్క ఉన్నతమైనటువంటి ఆశయాలకు మా తోడ్పాటు అందిస్తే తప్పకుండా వాళ్ళ యొక్క గమ్యాలకు చేరుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క టోర్నమెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
పరిచయ కార్యక్రమం జరుగుతుంది. కెప్టెన్ వాళ్ళ ప్లేయర్స్ ని గారికి పరిచయం చేయడం జరుగుతుంది.
వాళ్ళు
టాస్ వేయడం జరుగుతుంది. చెప్పండి.
హెడ్ ఉంది.
మీదిగా
ట్రయల్ ఇది. ఓకే.
వివేకానంద. Point to TJR.
ఈ స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అనేది మనకు చిన్న చిన్న లోపాలు, పరాజయాలు ఉన్నా కూడా మనం దిద్దుకొని పైకి పోవడానికి వీలుగా ఉంటుంది. ఈ ఇచ్చోడ సర్కిల్ గుడిహత్నూర్ ఎస్ఐ గారు మరియు ఇచ్చోడ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మన గౌరవ ఎస్పీ గారు గౌస్ ఆలం గారికి స్వాగతం పలుకుతున్నాము. సారు ఈ 3 నెలల కాలంలోనే మనం మన సబ్ డివిజన్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. సూర్యగూడలో మీకు అందరికీ తెలుసు, ఇదే గుడిహత్నూర్ మండలంలో మనం 2 నెలల క్రితం మెడికల్ క్యాంపు ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. ఇంద్రవేల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అలాగే ఇంకా ఈ వర్షాకాలంలో DDRF team కూడా సారు ప్రత్యేకంగా మన కోసం వరదలు ఎక్కువగా వస్తాయి, గ్రామీణ ఆదివాసులకు ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి వాటి పంపడం జరిగింది. వాటి ద్వారా విలేజర్స్కు అవగాహన కలిగించి వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు ఎవరికి కలగకుండా మనం చూసుకోవడం జరిగింది. Thank you sir.
ఇక్కడ ఉన్న రెస్పెక్టెడ్ డిఎస్పీ ఉట్నూరు శ్రీ నాగేందర్ గారు, circle inspector of police Ichoda Bhimesh, ఇంకా ఎస్ఐ గుడిహత్నూర్, ఎస్ఐ ఇచ్చోడ, ఇంకా ఎస్ఐ వస్తున్నారు సిరికొండ ఎస్ఐ అండ్ నేరడిగొండ ఎస్ఐ. Then ఈ వాలీబాల్ స్పోర్ట్స్ కాంపిటీషన్ కోసం వచ్చిన పిల్లలు అందరికీ, పీఈటీ టీచర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. Good morning to everyone. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Good good. So అందరికీ ఇబ్బంది అవుతుంది ఎండ వల్ల. Okay, everyone is young here, no problem. So ముఖ్యం ఉద్దేశం ఈ స్పోర్ట్స్ మీట్ గురించి ఆల్రెడీ సిఐ గారు చెప్పారు, డిఎస్పీ గారు చెప్పారు. మన పోలీస్తో ఫస్ట్ ఎంగేజ్మెంట్ కోసం, community as part of community policing. చాలామంది పిల్లలకి తెలియదు పోలీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు. యూనిఫామ్లో ఎవరైనా చూస్తే భయపడి ఉంటారు. ఎందుకు? ఏమైనా తప్పు పని చేశారా? చేయలేదు కదా, స్టిల్ భయపడి ఉంటారు. అందరికీ తెలియదు. స్టార్టింగ్ నుంచి అది మూవీ చూస్తే, సినిమా చూస్తే ఇది ఇమేజ్ మీరు నేర్చుకుంటారు. ఈ police people are very dangerous, వాళ్ళు కొడతారు, దూరం ఉండాలి వాళ్ళతో. ఇట్లా లేదు, మీ సేఫ్టీ సెక్యూరిటీ కోసం ఉన్నాము. అండ్ గ్యాప్ గురించి చెప్పారు సిఐ గారు. మీ అండ్ మా మీద మధ్య ఉన్న gap it should not be there. So దీనికోసం పోలీస్ ఫ్రెండ్లీ ఉండాలి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే పోలీస్కి చెప్పాలి. మీకోసం ఇక్కడ పని చేస్తున్నాము. దీని గురించి ఈ స్పోర్ట్స్ మీట్, ఇంకా ఇంతకుముందు హెల్త్ క్యాంప్ చేశాము. ఈ నెక్స్ట్ మంత్లో ఒక విజిట్ టు పోలీషన్ కూడా ఉంటాయి. అందరి పిల్లలకి పొల్యూషన్ కూడా తీసుకువెళ్తాము. మేము ఏం పని చేస్తున్నాము, పొల్యూషన్ ఎట్లా ఉంటాయి, లోపల ఎట్లా ఉంటాయి, లోకప్ ఎట్లా ఉంటాయి, మన దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయని చూస్తాం. సో that మీ అందరికీ తెలుస్తుంది. అండ్ ఫ్యూచర్లో చాలామందికి ఇష్టం కూడా ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్ జాయిన్ చేయడానికి. ఉందా లేదా? ఎంతమందికి ఉంది? Very good. So police department job is very good and దీని గురించి హార్డ్ వర్క్ చేయాలి. నో స్పోర్ట్స్ మీట్ గురించి, స్పోర్ట్స్ గురించి అందరికీ తెలుసు.
అకాడమిక్స్తో కంపేర్ చేస్తే అందరికీ స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటాయి. ఎందుకంటే చదవడానికి ఏం లేదు, జస్ట్ ఆడాలి. కానీ one important thing is academics చూస్తే sports is also equally important. చాలామందికి ఇది థాట్ ఉంటాయి that sports ఏం బెనిఫిట్ ఉంటాయి, ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ అవుతుంది, will play with friends, time pass అవుతుంది. ఇట్లా లేదు, చాలా ఇంపార్టెంట్ కన్సెప్ట్ ఉంది. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఆడితే you learn lot of things. First thing is team work, team building. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వాలీబాల్ ఆడితే వన్ పర్సన్ can not play కదా, సిక్స్ మెంబర్స్ టీమ్ ఉంటాయి, 6 మంది మధ్య ఇది మంచి కోఆర్డినేషన్ ఉండాలి. కోఆర్డినేషన్ ఉండకపోతే can you win? No. So అది నేర్పించేదానికి team building, team work, then confidence. మీకు కాన్ఫిడెన్స్ అవుతుంది. If you win, if you do good work, you will feel confident. Then spirit of sportsmanship, అది కూడా ఇంపార్టెంట్. స్పోర్ట్స్ ఆడినప్పుడు చీటింగ్ చేస్తే మంచిగా ఉండదు ఫ్యూచర్లో కూడా. స్పోర్ట్స్మెన్షిప్ ఇంపార్టెంట్. అది కాకుండా కాంపిటీషన్, కాంపిటీషన్లో కూడా పాజిటివ్ కాంపిటీషన్. పాజిటివ్ కాంపిటీషన్ ఉంటే you will succeed in life. Right from birth competition ఉంటాయి, with your brother sister competition ఉంటాయి, స్కూల్లో అడ్మిషన్ అయితే క్లాస్లో కాంపిటీషన్ ఉంటాయి, ఎవరికి మార్క్స్ ఎక్కువ వస్తుంది. Then games ఆడితే who will win, అదే కాంపిటీషన్ ఉంటాయి. స్కూల్ కాలేజ్ పాస్ అయిన తర్వాత జాబ్ కోసం కాంపిటీషన్ ఉంటాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అందరూ రాస్తారు. పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా ఎవరికి ఎక్కువ శాలరీ ఉంది దీని గురించి కాంపిటీషన్ ఉంటాయి. ఫుల్ లైఫ్ కాంపిటీషనే, కానీ పాజిటివ్ కాంపిటీషన్ ఉండాలి. If 10 members team is there, positive competition ఉంటే everyone will develop. Negative competition ఉంటే everyone will go down. Positive competition చాలా ఇంపార్టెంట్. సో ఇది స్పోర్ట్స్ గురించి. ఇప్పుడు స్పోర్ట్స్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. Do not do any kind of cheating. మీ అందరూ friends, use this opportunity to make more friends. Friendly environment ఉండాలి. No violence, no cheating, nothing should be done. దాని ఇది కాకుండా పోలీస్ తరఫు నుంచి two things aspect I want to talk. అందరూ మీ చుట్టూ ముందు ఇది ఉంది flexies. Everyone should see this. First drugs related. Drugs related అందరికీ అవగాహన ఉంది, అది తెలుసు. కానీ హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఏముంటే దీంతో మీ ఫ్యూచర్ ఎట్లా డ్యామేజ్ అవుతుంది ఇది చాలా మందికి తెలియదు. సో డ్రగ్స్ గురించి ఎస్పెషల్లీ ఏరియాలో గాంజా కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంది. అండ్ మీ ఏజ్లో ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇది అడిక్ట్ ఉంటుంది దానికి. సో అందరికీ తెలిసి ఉండాలి, డ్రగ్స్ అండ్ గాంజా మీ హెల్త్ కోసం చాలా డేంజరస్. మీరు అడిక్ట్ అయితే మీ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది, మీ ఫ్యూచర్ లేదు. సో దీని గురించి if you're aware, me family members కూడా అవేర్ చేయాలి, మీ ఫ్రెండ్స్ కూడా అవేర్ చేయాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇట్లాగే సైబర్ క్రైమ్, ఇప్పుడు అందరూ మొబైల్స్ వాడుతున్నారు కదా, ఉందా అందరి దగ్గర మొబైల్స్? ఉంది. నా జనరేషన్ నేను చదివినప్పుడు ఎవరి దగ్గర లేదు. నాకు కాలేజ్ టైంలో అడ్మిషన్ టైంలో ఇచ్చారు నా పేరెంట్స్. బట్ ఇక్కడ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి అందరి దగ్గర మొబైల్ ఉంటాయి. ఎవరికి చూస్తే కిసి భీ గావ్ మే జాओ, ఇంటి బయట చూస్తే అందరూ మొబైల్లో బిజీ ఉన్నారు. 10 ఫ్రెండ్స్ are there, వాళ్ళు ఆపస్ మే బాత్ नहीं कर రహే, అందరూ సెపరేట్ మొబైల్లో చూస్తున్నారు, మొబైల్ అడిక్ట్ అవుతున్నారు. ఇది కూడా equally dangerous. Everyone is these days reel addicted. Reels తెలుసా? చూస్తున్నారు అందరూ రీల్స్? ఏం బెనిఫిట్ అవుతుందా? ఏముంది బెనిఫిట్? రీల్స్ చూస్తే ఎవరికి బెనిఫిట్ ఉంది, ఎవరికి డ్యామేజ్ అవుతుంది ఆలోచించండి. డ్యామేజ్ గురించి చెప్తా ఫస్ట్. వాళ్ళకి డబ్బు పోతుంది, మీకు రాదు, మీది డ్యామేజ్ అవుతుంది. You are thinking that మీది ఎంటర్టైన్మెంట్ ఉంటాయి, ఇది this is not correct type of entertainment. Entertainment అవసరం ఉంటే బయట వెళ్ళాలి, ఫ్రెండ్స్తో మాట్లాడాలి, స్పోర్ట్స్ ఆడాలి. మీ టైం వేస్ట్ అవుతుంది, కన్సన్ట్రేషన్ పోతుంది, you will not make friends, you will become introvert, future లేదు. సో మొబైల్ అడిక్షన్ కూడా చాలా డేంజరస్. కానీ దీనివల్ల ఇంకా ఒకటి ప్రాబ్లం అవుతుంది. అందరూ సోషల్ మీడియాలో ఉన్నారా? Facebook, Twitter, Instagram Facebook ఉంటే తెలుసు నాకు, స్నాప్చాట్. ఇది మంచిది కానీ ఈక్వల్లీ డేంజరస్. దీంట్లో ఎందుకు అంటే మీ విలేజ్లో ఉంటే, మీ స్కూల్లో ఉంటే మీ తెలిసి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎవరున్నారు తెలియదు, స్ట్రేంజర్స్ చాలామంది ఉన్నారు. కానీ you are young people, adolescent స్టేజ్లో ఉన్నారు, మీకు తెలియదు ఎట్లా ఎట్లా టైప్ ఆఫ్ ఫ్రాడ్ జరుగుతుంది. సైబర్ ప్లాట్ఫామ్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది. మీ పిల్లలు ఉన్నారు కాబట్టి మీకు శాలరీ రాదు, ఏం ఇన్కమ్ లేదు, మీతో ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరగడానికి ఛాన్సెస్ తక్కువ ఉంది. కానీ non financial fraud, specially girl చైల్డ్తో, some stranger will do friendship with you, మీతో చాట్ చేస్తారు, ఫేక్ అకౌంట్ ఉంటాయి. అది చాట్ చేసినప్పుడు మీకు డబ్బు ఏమైనా ఆడతారు. ఇది కాకుండా గర్ల్ చైల్డ్ ఉంటే they will ask sexual favour, ఇది కూడా జరుగుతుంది. The person will think ఇది మేరా दोस्त है, ये तो ఫ్రెండ్స్ ఫేస్బుక్ में इतने महीने से बात कर रहा है, अच्छा दोस्त है, कर देते हैं. ఆ తర్వాత మీకే బ్లాక్మెయిల్ చేస్తారు. చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు దీనివల్ల. సో ఇట్లాగే మీతో జరిగితే ఏం చేయాలి?
Poster చూడలేదా? రైట్ సైడ్ చూడండి. కాల్ 1930 ఇమీడియట్లీ ఉందా? 1930 golden number. Mobile phone అందరి దగ్గర ఉంది కాబట్టి ఈజీగా కాల్ చేయొచ్చు. 1930 కాల్ చేసిన తర్వాత ఇది ఇది జరిగింది ఇమీడియట్గా చెప్పాలి. అండ్ ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే పోలీస్ వాళ్ళకి అప్రోచ్ చేయాలి, పోలీస్ వెళ్ళాలి. లేకపోతే dial 100, dial 1930. Important. Coming back to sports meet, please play with positive spirit, no cheating and no fighting. Okay, thank you very much.
Thank you sir.